Hello hi, welcome to my channel Bhavani bhavitha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. పాపకైతే స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయండి. ట్రెడిషనల్ డ్రెస్లో పంపమంటున్నారు. అందుకే ఇంక ఇక్కడ లంగా జాకెట్ వేసేసి జడ అయితే ఇలా సింపుల్గా వేసేసాము. సివిల్ డ్రెస్ అంటే చాలు పిల్లలందరూ ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో, ఇక్కడైతే మా భవితకు కూడా అంతే. సివిల్ డ్రెస్ అంటే చాలు ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇలాంటప్పుడే కదా వాళ్ళు బాగా రెడీ అయ్యేది. రోజు ఆ యూనిఫామ్లో వెళ్ళి అయితే బోర్ కొట్టేసిద్ది. ఇంకెక్కడైతే ఇలా జడేసేసి పూలు అలా పెట్టేశానండి. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మా పాపను రెడీ చేస్తుంటే పక్కన మా చిన్న పాప కూడా లేచిందండి అప్పటికే. ఇంకా తన వాళ్ళ అక్కకి పూలు పెట్టానని తనకు కూడా జడేయించుకుని పూలు పెట్టించుకుంది. మార్నింగ్ పెద్ద పాపను రెడీ చేసి స్కూల్ పంపించానండి. పంపించిన తర్వాత ఇంకా మాకైతే కరెంట్ లేదు, అసలు కరెంట్ తీస్తాడు. ఒక 2-3 అవర్స్ వరకు అయితే కరెంట్ రాలేదు. ఇంకా కరెంట్ పోయాక అది వచ్చే లోపల నేనైతే ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. వంట అది అన్నీ కంప్లీట్ చేసుకుని పిల్లల్ని కూడా రెడీ చేసి నేను రెడీ అయిపోయి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయన్నాను కదండి, ఇంకా అవైతే చూద్దామని వెళ్తున్నాము. పాప నేను ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళం అయితే వెళ్ళాము. స్కూల్లో అయితే సంక్రాంతి సంబరాలు సెలబ్రేషన్ చేశారండి. దానిలోనే ముగ్గుల పోటీ కూడా కండక్ట్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే పేరిమ్మన్నారు. నాకైతే పెద్దగా ముగ్గులు అయితే రావండి ఏమి, అందుకే నేనైతే పేరు ఇవ్వలేదు. ఇంకా వేసిన వాళ్ళందరూ ఉంటారు కదా, అవి అయితే చూడడానికి వచ్చాము. అందరూ చాలా బాగా వేసారండి ముగ్గులు, బాగున్నాయి. స్టార్టింగ్లో ఉన్న ముగ్గు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నేను ముందు చూపించాను కదా, అదైతే బాగుంది. ఇంక ఇలా అయితే చివరిదాకా వేసిన ముగ్గులన్నీ చూసుకుంటూ వచ్చాము. ఇక్కడైతే ఈ అమ్మవారి ఫేస్ కనపడుతుంది కదా, దీనికైతే ఫస్ట్ ప్లేస్ వచ్చిందండి ఈ ముగ్గుకైతే. ఇంకెక్కడైతే సంక్రాంతి అంటేనే ఇంకా హరిదాసులు ఇవన్నీ కదా, అంతా చాలా బాగా చేశారండి స్కూల్లో. పిల్లలు కూడా డ్యాన్స్ అయ్యి చేశారు, భరతనాట్యం అలాగా. చిన్నపిల్లలకైతే లేదండి, భవితకు ఉంటుందేమో అనుకున్నా కానీ లేదు, ఇంకా పెద్దవాళ్ళ వరకే పెట్టారు. ఇదేంటంటే ఇక్కడ ముక్తాశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ వారు అయితే కండక్ట్ చేశారండి ఈ ప్రోగ్రాము. ఈ ముగ్గుల పోటీలో విన్ అయిన వాళ్ళకి కూడా వీళ్ళ ప్రైజ్ మనీ అది అనౌన్స్ చేశారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 10,000 అండి. అలాగే సెకండ్ ప్లేస్కి వచ్చేసి 7,500, థర్డ్ ప్లేస్కి వచ్చేసి 5,500. ఇంకా ఇలా ఇక్కడ ప్రైజ్ మనీస్ కూడా అయితే అనౌన్స్ చేస్తున్నారు. మేమైతే చివరి వరకు ఉండలేదండి, ఇంటికి వచ్చేసాం. ఇంక ఇంటికి రాగానే పిల్లలకు అన్నమై పెట్టేసి మేము కూడా తినేసాం. పండగ వస్తుంది కదా, ఎలాగో ఏదో ఒకటి వండుకుంటే బాగుంటుంది కదా అని ఇక్కడైతే అప్పడాలు చేద్దామని పిండి కలుపుతున్నామండి. దీనికి ముందు రోజు అయితే గులాబీ పూలు అంటారు కదా, అవిను జంతికలు అయితే చేసామండి. వీడియో చేయడం అలా అయితే నాకు కుదరలేదు పిల్లలతో. ఇక్కడైతే ఇంకా చిన్న క్లిప్స్ తీసాను కదా, అవే అయితే ఇక్కడ యాడ్ చేశానండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే పిండి కలుపుకోవాలి అప్పడాలకి. బియ్యపిండిలో ఏంటంటే కొంచెం డాల్డా కానీ నూనె కానీ కాసి పోసుకోవాలి గోరువెచ్చగా. అందులో దానిలో ఏంటంటే అల్లం పచ్చిమిర్చి మిక్స్ చేసుకుని అందులో వేసుకోవాలండి. మనకు కారానికి సరిపడినంత కావాల్సిన విధంగా వేసుకుని కలుపుకోవాలి. వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్ద అంటారు కదా, ఆ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకుని పెట్టుకోవాలి. ఇంకా అలాగే నానబెట్టిన పచ్చెనగపప్పు కూడా వేసుకోవాలండి దీనిలోకి. ఇంకా అవన్నీ తీయడం అయితే నాకు కుదరలేదు, అందుకే నేను డైరెక్ట్ చెప్పేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపించిన విధంగా అయితే కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న ముద్దను ఏంటంటే చిన్న చిన్న బాల్స్లా చేసుకుని అప్పడాల్లా వత్తుకోవాలి. మా దగ్గర అయితే <laughs> మిషన్ అయితే లేదండి, పూరీ మిషను. అందుకే మేమే చేత్తో ఇలా అయితే అప్పడాల్లాగా ఇలా చేత్తోనే మేమైతే చేసేసుకున్నామండి. కరెక్ట్ షేప్లో అయితే లేవు, వచ్చినట్టుగా అయితే చేసాము. ఈ సంక్రాంతికి మేమైతే జంతికలు, అప్పడాలు, గులాబీ పూలు అయితే వండుకున్నామండి. మీరేం వండుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఓకేనా? Bye bye, keep smiling always.